రేపే మంగళవారం, అలానే వైకుంఠ ఏకాదశి. రేపు మంగళవారం వైకుంఠ ఏకాదశి రోజున మర్చిపోకుండా పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వెయ్యండి. మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి అనేది మంగళవారంతో కలిసి వస్తుంది కనుక ఈ రోజున పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే ఇంట్లో కనక వర్షం కురవటమే కాదు, 33 కోట్ల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి అంటేనే ఉత్తర ద్వారం నందు స్వామివారి దర్శనం పొందటం. ముఖ్యంగా ఎవరైతే వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుండి స్వామివారి అంటే వెంకటేశ్వర స్వామివారిని కావచ్చు, లేదా వైష్ణవ ఆలయాలలో అంటే విష్ణుమూర్తి ఆలయాలలో కావచ్చు, ఎవరైతే ఉత్తరముఖ ద్వారం నుండి స్వామివారిని దర్శించుకుంటారో వారికి 33 కోట్ల దేవతల అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి అనేది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. సాధారణంగా ఏకాదశులు ప్రతి నెలలో 2 సార్లు వస్తాయి. కానీ మనకి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి అనేది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. వైకుంఠ ఏకాదశి అంటే ముక్కోటి దేవతల ఆశీస్సులు ఎవరైతే పొందాలి అనుకుంటున్నారో అలాంటి వారు ఈ రోజున ఏ చిన్న పూజ చేసినా, పరిహారం చేసినా, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారిని కావచ్చు, విష్ణుమూర్తిని కావచ్చు, ఇంకా ఏ దేవాలయంలో అయినా సరే ఉత్తరముఖ ద్వారం నుండి ఏ దైవాన్ని అయినా దర్శించుకున్నా ఆ యొక్క 33 కోట్ల దేవతల అనుగ్రహం అనేది తప్పకుండా పొందుతారు అని శాస్త్రం వివరిస్తుంది. కనుక ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున మర్చిపోకుండా కొన్ని చిన్న పరిహారాలు చేస్తే మీ యొక్క దరిద్రం తొలగిపోతుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి అంటే విష్ణుమూర్తికి అలానే వెంకటేశ్వర స్వామివారికి చాలా ప్రీతికరం. ఈ ఏకాదశి రోజున ఎవరైతే తులసీమాలను స్వామివారికి సమర్పించి పిండి దీపాలను తయారు చేసి అందులో దీపాలను వెలిగిస్తారో అలాంటి వారికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. అటువంటి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున మర్చిపోకుండా పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే సకల ఐశ్వర్యాలకి అధిపతిగా మారిపోతారు. ఐశ్వర్యాలు అనేవి ఖచ్చితంగా మిమ్మల్ని వరిస్తాయి. అదృష్టం అనేది మీ ఇంటి చుట్టే ఉంటుంది. అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు, ధన ధాన్యాలు అనేవి మీ ఇంట్లో ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు, మీరు ఏ కోరిక కోరినా సరే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మీ జీవితం అనేది ఒక అద్భుతంగా మారిపోతుంది. మీ చుట్టూ ఎటువంటి సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా మంచి లాభాలు అనేవి కలిసి వస్తాయి. అలానే ఈ యొక్క వైకుంఠ ఏకాదశి మంగళవారంతో కలిసి వస్తుంది. సాధారణంగా మంగళవారం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. అందులోనూ మంగళవారం లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం.
మంగళవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే గనక సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. అంతేకాదు, మంగళవారం రోజుల్లో మనం దైవ దర్శనం చేసినా లేదా మనకుండే సమస్యలను తొలగించుకోవాలి అనుకున్నా మంగళవారం రోజున హనుమంతుని ఆలయానికి వెళ్ళి తమలపాకులను సమర్పిస్తే సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే మంగళవారం అత్యంత పవిత్రమైనటువంటిది. మంగళవారం అత్యంత శుభప్రదమైనటువంటిది. ఎవరైతే ఈ మంగళవారం రోజున మర్చిపోకుండా, అంటే రేపు ఏకాదశి, అందులోనూ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని కానీ లేదా వెంకటేశ్వర స్వామివారిని కానీ భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి సమస్త పాపాలు తొలగిపోతాయి. అలానే మీ చుట్టూ ఉండే ఎన్నో రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. మీ యొక్క జీవితంలోనే ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. అన్ని రకాల దోషాలు, దరిద్ర బాధలను తొలగించుకోవాలి అంటే వెంకటేశ్వర స్వామి వారిని ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజించండి. ఖచ్చితంగా మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మీ జీవితంలో మీరు ఎప్పుడూ ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలను కూడా పొందుతారు. వ్యాపార రీత్యా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో కూడా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అలానే మీరు 33 కోట్ల దేవతల అనుగ్రహంతో మీపై ఎలాంటి దోషాలు ఉన్నా, సహజంగా ప్రతి వ్యక్తికి కూడా ఏదో ఒక రకమైనటువంటి దోషం అనేది ఉంటుంది. అంతేకాకుండా ఏదో ఒక సమస్య కూడా ఉంటుంది. ఈ సమస్యలు, ఈ దోషాలు వీటి నుండి బయటపడాలి అన్నా, అనేక రకాల ఇబ్బందుల నుండి బయటపడాలి అన్నా, కుటుంబంలో ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా కూడా ఈ చిన్న పరిహారం అనేది చేస్తే మీకు ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అందులోనూ ఈ యొక్క ఎంతో పవిత్రమైనటువంటి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించటం కానీ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందటం కానీ చేస్తే మీ జీవితంలో ఇదివరకు ఉండే ప్రతి కష్టం, ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. పసుపు అనేది శుభానికి సంకేతం. మనం ఏ పూజ చేసినా అలానే ఏ పరిహారం చేసినా తప్పకుండా పసుపుని ఉపయోగిస్తాము. పసుపు గురువుకి ఎంతో ఇష్టం. గురువు యొక్క అనుగ్రహాన్ని పొందాలి అన్నా, గురువు యొక్క అనుగ్రహం మనం పొందితే ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే, గురువు అనుగ్రహం ఉంటే ధనాకర్షణ అవుతుంది, డబ్బు అనేది వస్తుంది. మనం ఏది ముట్టినా ఏది పట్టినా బంగారంగా మారుతుంది. అలాంటి గురువు అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇంట్లో శుభకార్యాలు, ఆనందం ఖచ్చితంగా ఉంటాయి. గురువు యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ప్రతినిత్యము నుదుటిన పసుపుని ధరించాలి, అంటే పసుపుని పెట్టుకోవాలి. అప్పుడు మనకి గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది కలిగి జీవితంలో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. ముఖ్యంగా బంగారం కొనలేము అనుకుంటున్న వారికి ఇలా అనునిత్యం కూడా మీరు పసుపుని పెట్టుకోవటం వల్ల గురువు యొక్క అనుగ్రహం కలిగి మీకు ఏవైనా గురువుకు సంబంధించిన దోషాలు ఉంటే తొలగిపోయి వివాహంలో కూడా ఆటంకాలు తొలగిపోతాయి. వివాహం అనేది కూడా జరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. అలానే పసుపు డబ్బాలు మరి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఒక 2 తులసి ఆకులను వేయండి. ఎందుకంటే తులసి అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టం. పసుపు కూడా విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. పసుపు అన్నా పసుపు రంగు వస్త్రాలు అన్నా సరే చాలా ఇష్టం. కాబట్టి ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలు మీరు వేసుకున్న, ఎదుటి వారికి దానం చేసిన, అలానే పసుపు రంగులో ఉండే దుస్తులను విష్ణుమూర్తికి సమర్పించిన, పిండి దీపాలు చేసిన, కర్పూర హారతిని ఇచ్చిన, తులసిమాలను సమర్పించిన, అలానే స్వామివారికి నైవేద్యంగా మర్చిపోకుండా శనగపిండి లడ్డూలు, నువ్వుల లడ్డూలు, దానితో పాటు పులిహోర కావచ్చు, అలానే అత్యంత ఇష్టమైనటువంటి చలిమిడి, బెల్లం పానకం, దానితో పాటు వడపప్పు. ఇవి ఎవరైతే అంటే ఇందులో ఏ ఒక్కటి నైవేద్యంగా పెట్టినా మీ సమస్యలు అనేవి తప్పకుండా తీరిపోతాయి. ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున మర్చిపోకుండా పసుపు డబ్బాలో తులసి ఆకులను వేయండి.